నాయుడుపేట గాంధీ మందిర్ పార్కును సందర్శించారు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. తిరుపతి జిల్లా నాయుడుపేట గాంధీ పార్క్ రోడ్డును తక్షణమే మార్చి గాంధీ అర్బన్ డెవలప్మెంట్ కూడా మార్చాలని డిమాండ్ చేశారు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. ఈ రోజు నాయుడుపేటలో గాంధీ మందిరం మున్సిపాలిటీ పార్కును సందర్శించిన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఇక నాయుడుపేట పట్టణాధ్యక్షుడు కందల కృష్ణారెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు బాలకృష్ణ అభిమానులతో కలిసి గాంధీ పార్కును సందర్శించారు. పార్క్ యొక్క శుభ్రత మరియు అభివృద్ధిని చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ నుడా ద్వారా యాభై లక్షల రూపాయల నిధులతో నాయుడుపేట పార్కును అభివృద్ధి చేశారని అన్నారు. వచ్చిన నిధులకు మున్సిపాలిటీకి ఎలాంటి సంబంధం లేదని, కావున గాంధీ మహాత్ముని పేరు అలాగే ఉంచి కింద నాయుడుపేట మున్సిపాలిటీ పేరు తొలగించి అర్బన్ డెవలప్మెంట్ నుడా పేరును మార్చాలని నాయుడుపేట కమిషనర్ కి ఫోన్ ద్వారా మాట్లాడి సూచించారు. అనంతరం తిరిగి నేను ఐదు రోజుల తర్వాత వస్తానని బోర్డు తక్షణంగా తొలగించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అబ్జెక్షన్.
అభివృద్ధి పరచాలి అనే పనితో నేను పనిచేస్తున్నాను. అదే ఉద్దేశంతో జిల్లా ఇది కాకపోయినా ఆ రోజు నేను శాంక్షన్ చేసిన పార్క్, ప్రజలు అడిగిన పార్క్, ఆనాడు మున్సిపల్ చైర్మన్ కానీ కృష్ణారెడ్డి కానీ విజయభాస్కర్ రెడ్డి గారు వీళ్ళంతా అడిగిన పార్క్ ఎలా ఉందో చూసాను, చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. మీరు ప్రెస్ కూడా సాయం చేయాలి. అర్బన్ డెవలప్మెంట్ కట్టిన పార్క్కి మున్సిపాలిటీ పేరు ఎలా పెడతారు? కరెక్ట్ కాదు. నేను ఇప్పుడే చూశాను, కమిషన్తో మాడాను. రెండు మూడు రోజులు మార్చేయాలి. వారం రోజులు నేను వస్తాను, ఒప్పుకునే సమస్య లేదు. అయితే విన్నమాల కాలువ చూశాను ఆ రోజు, రోడ్డుకి నడిబొడ్డు ఉంది. నేనే కానీ ఇంకో నాలుగు నెలలు ఉంటే ఆ కాలువ కట్టేస్తాను. ఎందుకంటే రో ఒక ఊరికి నడిబొడ్డు ఉంటే అలా ఉండకూడదు, అందంగా తయారవ్వాలి. దాని మీద కూడా స్లాబ్ వేసి కానీ చేస్తుంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు చేస్తారని నమ్మకం నాకుంది. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడుతాను, ముందు ఆ కాలువ కట్టమని తుడా వాళ్ళతో మాడమని చెప్తాను. నేనే ఉండుంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా ఆ కాలువ కూడా కట్టేస్తున్నాను. కానీ ఇప్పుడు నాకు లేదు కాబట్టి ఇంకా కట్టలేదంటే బాధగా ఉంది. నేను తుడా చైర్మన్తో కూడా మాట్లాడతాను, ఎమ్మెల్యే గారు కూడా దాన్ని ఫాలోఅప్ చేసుకొని దాన్ని కట్టించగలిగితే ఆవిడకి మంచి పేరు వస్తుంది తెలియజేస్తున్నా. ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు మన నియోజకవర్గాన్ని పనిచేయాలి. చేసినప్పుడు ప్రజలకు ఈరోజు నిజంగా నాకు ఒక సంతోషం ఉంది. ఆనాడు ఒక ఒక గలీజ్గా ఉన్నటువంటి ఏరియా ఈరోజు ఒక మంచి పార్క్ అయింది. ఎప్పటికైనా చూసిపోదామని వచ్చాను, ఎప్పుడు చూసినా కానీ అక్కడ కమిషనర్ గారి బాధ్యత రెండు రోజుల్లో అర్బన్ డెవలప్మెంట్ నుడా అని రాయాలి.